హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ 30లోకి వచ్చేసాము. ముందు భాగంలో ఏం జరిగింది? ఇంకా దేవ్కి విజయకి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారు. ఇంకా దేవ్ వచ్చినప్పటి నుంచి వాగుడుకాయలాగా వాగుతూనే ఉంటాడు. అతను ప్రతిదానికి తొందరపడటం చూసి విజయ వాళ్ళ చెల్లి వసు విసుగ్గా ముఖం పెట్టిద్ది. అయితే ఇందిరాకి అర్థం కాదు, ఏంటి విజ్జు ఇంత హఠాత్తుగా పెళ్లి చూపులేంటి అని అంటే, ఏమోరా నాకు తెలియదు, అమ్మ అరేంజ్ చేసింది అని అంటది. ఇంకా దేవ్ వచ్చేసి మాట్లాడదాం అనుకునే లోపు విజయ చెప్పిద్ది, నేను మీతోటి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అది డైరెక్ట్గా నేను ఇప్పుడు చెప్పలేను, కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇస్తే నేను చెప్తాను అని అంటే అతను ఫోన్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళిపోతాడు. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వాళ్ళ అమ్మ ఉండేసి, ఏంటి అతనితోటి ఏదో పర్సనల్గా చెప్పాలని అంటున్నావు, ఏంటది, ఇప్పుడా అలాంటివి చెప్పేది, ఇష్టం ఉంటే చెప్పాలి, లేదు అని అంటే మానేసుకోవాలి, నేను ముందే అడిగాను కదా అని అంటే, అది కాదమ్మా అని అంటది. సరే పదా, అక్కడ పంతులు గారు ముహూర్తాలు పెడుతున్నారు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది. ఇక అలా రోజులు గడుస్తూ ఉండగా దేవికి విజయకి పెళ్ళి నిశ్చయం చేసేస్తారు వాళ్ళ పెద్దవాళ్ళందరూ. అయితే ఇక అప్పటి నుంచి దేవికి విజయాన్ని ఏ ఒక్కరోజు చూడకపోయినా కానీ అతనికి ఆ రోజంతా ఏదో పోగొట్టుకున్నట్టు అనిపిస్తూ ఉండేది. రోజులో ఒక్కసారైనా ఏదో ఒక కారణం చేత విజయ వాళ్ళ ఇంటి వైపు వస్తూ ఉండేవాడు. విజయతో మాట్లాడాలని, బయటకు తీసుకువెళ్ళాలని తెగ ట్రై చేస్తూ ఉండేవాడు. కానీ విజయ మాత్రం ఏదో ఒక కారణం చెప్పి అతని నుంచి తప్పించుకుంటూ ఉండేది. అలా ఒకరోజు అతను ఆ ఇంటి వైపు వస్తూ ఉండగా వాళ్ళ చెల్లితోటి నవ్వుతూ మాట్లాడుతూ ఉండటం చూస్తాడు దేవ్. అబ్బా, ఈ అమ్మాయి మాటలే అనుకున్నా, నవ్వినా కానీ చాలా బాగుంది అని అనుకున్నాడు మనసులో. దేవు తనని గమనిస్తున్నాడని చెప్పి విజయ ఒక్కోసారి బయటకు కూడా వచ్చేది కాదు. అతనికి ఆమె చిరునవ్వన్నా, ఆమె మాటన్నా, ఆమె నడవడికన్నా అతనికి ఎంతగానో నచ్చేశాయి. ఇక అలా ఒకరోజు వత్సల్ అండ్ దేవ్ ఇద్దరు కలిసి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా వత్సల్ అడుగుతాడు, దేవ్ పెళ్లి విషయం ఎంతవరకు వచ్చేయింది, ఏమంటుంది నీ ఫియాన్సీ అని అడిగాడు వత్సల్. అందుకు దేవు మాట్లాడుతూ, ఏమన్నా అనడానికి ఆమె నాతోటి మాట్లాడితేనే కదరా బాబు, తగని సిగ్గనుకుంటా తనకి, అసలుకి కలవడానికి కూడా ఒప్పుకోదు, నాతో మాట్లాడను కూడా మాట్లాడదు, ఫోన్లో మాట్లాడదామన్నా ఏదో ఒక కారణం చెప్పిద్ది. ఇంకెంతకాలం, కొంతకాలమే కదా, ఇంక పెళ్లి చేసుకొని నాతో పాటు ఫారెన్ తీసుకొని వెళ్ళిపోతాను. కానీ మామ, నేను చెబితే నీకు అతిశయోక్తిలాగా ఉండిద్దేమో కానీ ఫోటోలోనే చాలా బాగుంది అనుకున్నా, కానీ నిజానికి తను బయట ఎంత చక్కగా ఉందనుకున్నా. వావ్ my sweet darling, నేను చూసిన నా ఎదురు చూపులకి ఫలితం ఇంత చక్కగా లభించింది. అమ్మాయి అందంగా ఉండి ఆచార వ్యవహారాలు తెలిస్తే చాలే అనుకున్నా, కానీ మామ అందంతో పాటు అనుకువ దేవత లాంటి అమ్మాయిని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఆయనకి ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలపాలి అని అంటూ అక్కడే దేవుడా నీకు శత కోటి వందనాలయ్యా, నాకు ఇలాంటి అమ్మాయిని ఇచ్చినందుకు అని అన్నాడు. అది విన్న వత్సల్, అరే దేవ్, నువ్వు అంతగా చెప్తున్నావంటే ఖచ్చితంగా నీ ఫియాన్సీని చూడాల్సిందే, ఫోటో ఉంటే చూపి, నువ్వు పొగిడేది చూస్తుంటే దేవలోకంలో నుంచి దేవకన్య నీ కోసం దిగొచ్చినట్టు అనిపిస్తుంది, అలా చెప్తున్నావు అని అన్నాడు నవ్వుతూ. అందుకు దేవ్ మాట్లాడుతూ, లేదు లేదు మామ, నువ్వు ఖచ్చితంగా నా ఎంగేజ్మెంట్ రోజే ఆ అమ్మాయిని డైరెక్ట్గా స్టేజ్ మీదే చూద్దు అని అంటూ, మరే మర్చిపోయా, ఎంగేజ్మెంట్ వరకు ఎందుకు మామ, రేపు మేము షాపింగ్కి వెళ్తున్నాం, నువ్వు వస్తావా? అక్కడైతే నా ఫియాన్సీని డైరెక్ట్గా చూడొచ్చు, అక్కడే మీ ఇద్దరికి పరిచయం చేస్తాను అని అంటాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, లేదురా, రేపు కొన్ని అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, షాపింగే కదా, నువ్వు వెళ్ళు, నేను ఎటు ఎంగేజ్మెంట్ రోజు చూస్తాను కదా, నేనేదో ఊరికే సరదాగా అన్నాను, ఆ అమ్మాయిని నేను చూడడం ఏంటి, నువ్వే చూడాలి, నీకు నచ్చింది అంటే ఇంకా ఎవరికి నచ్చినా నచ్చకున్నా పర్లేదు, ఎందుకంటే పెళ్ళి చేసుకునేది నువ్వు కాబట్టి, నీకు నచ్చితే చాలు అని అన్నాడు వత్సల్. అందుకు దేవు మాట్లాడుతూ, లేదు మామ, నువ్వు ఖచ్చితంగా నా షాపింగ్కి రావాల్సిందే, నేను నిన్ను వచ్చిన రోజే అడిగాను కదా, నా పెళ్లి పనులు అన్నిట్లోనూ తప్పకుండా ఉండాలని, ప్లీజ్ మామ, నా కాబోయే భార్యని చూడడానికి అని కాదు, మామూలుగా నాతో షాపింగ్కి రావచ్చు కదా ప్లీజ్ అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అరే అంకుల్ ఆంటీ ఉంటారు, ఇంకా నీ ఫియాన్సీ కూడా ఉంటుంది, మధ్యలో నేను ఎందుకురా, నీకు సెలెక్షన్ కావాలంటే నీ ఫియాన్సీని అడుగు, తను సెలెక్ట్ చేసింది నువ్వు చూస్ చేసుకో.
తను హ్యాపీగా ఉంటుంది. అలానే నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను కదా అని అన్నాడు తప్పించుకోవాలన్నట్టు. అందుకు దేవు మాట్లాడుతూ, అదేం కాదు, నువ్వు నా పక్కన ఉండాల్సిందే అని అన్నాడు పట్టుపట్టినట్టు. ఇంకా సరే అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు, దేవుని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి అని చెప్పి. అంతలో దేవు మాట్లాడుతూ, అరే వచ్చా ఒక్క నిమిషం, నేను నా దేవతతోటి మాట్లాడాలి, నువ్వు డ్రైవ్ చేస్తూ ఉండు అని అంటూ కాల్ చేశాడు విజయకి. అట్నుంచి చాలాసేపు రింగ్ అయ్యాక కట్ అయిద్ది అనే టయానికి ఫోన్ లిఫ్ట్ చేసింది విజయ. కానీ ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా అలానే మౌనంగా ఉండిపోయింది. ఇటుపక్క వత్సల్ కూడా విజయకి కాల్ చేయాలి అని అనుకుంటూ ఆమె నెంబర్కి కాల్ చేశాడు. అయితే అప్పుడే దేవుతో మాట్లాడటానికి కాల్ లిఫ్ట్ చేసింది కాబట్టి తన ఫోన్ ఎంగేజ్ వస్తూ ఉంది. ఈ టైంలో ఎవరితోటి మాట్లాడుతుంది అని అనుకుంటూ ఫోన్ పెట్టేసాడు. ఇటుపక్క దేవ్, హలో మీరేం చేస్తున్నారు? నాకు తెలుసు మీరు మాట్లాడరని, అయినా కానీ మీ నోటి నుంచి ఒక్క మాటైనా వినాలని నేను మీకు కాల్ చేశాను, కొంచెం మాట్లాడొచ్చు కదా. అవును, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా, మీరు బిజీగా ఉన్నారా, అందుకే ఏం మాట్లాడలేకపోతున్నారా, లేకపోతే మీ పక్కనే ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నల మీద ప్రశ్నలు సంధించాడు ఆమెకి. అందుకు విజయ మాట్లాడుతూ, అయ్యో అదేం లేదండి, చెప్పండి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు, ఏమైనా పని ఉందా, అమ్మకు ఫోన్ ఇవ్వమంటారా అని అడిగింది మెల్లగా. అందుకు దేవు మాట్లాడుతూ, అయ్యో లేదు, నేను ఆంటీతో మాట్లాడడానికి కాదు ఫోన్ చేసింది, మీతో మాట్లాడదామనే ఫోన్ చేశాను. నేను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకోవాలా, ఎప్పుడెప్పుడు మిమ్మల్ని నా సొంతం చేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. మీ అందంతో మీ మంచితనంకు తోటి నాకు పిచ్చెక్కిస్తున్నారు, మీ తలుపులతో నాకు నిద్ర లేకుండా చేస్తున్నారు అని అంటూ ఒక ఎమోషనల్గా చెప్పుకుంటూ ఉన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, ఓహో మీకు నిద్ర వస్తుందా, నాకు కూడా నిద్ర వస్తుంది, ఓకే గుడ్ నైట్ అని అంటూ కాల్ కట్ చేసింది ఆమె. అటువైపు కాల్ కట్ చేసినా కానీ ఇటుపక్క దేవు మాట్లాడుతూ, ఓకే హలో విజయ మరే అని అంటూ ఉన్నాడు. కానీ అవతలి పక్క ఫోన్ కట్ అయిన సౌండ్ వినిపించింది. ఇంకా ఇటుపక్క వత్సలేమో తమ కంపెనీ యానివర్సరీ రోజు తీసిన వాళ్ళిద్దరి ఫోటోలను చూసుకుంటూ ఉన్నాడు. అంతలో దేవు బాధగా, ఈమెని మార్చడం చాలా కష్టంరా వత్స, అసలు ఫోన్ కూడా మాట్లాడదేంటో, ఇష్టం ఉండి లేనట్టు మాట్లాడుతుంది అని అన్నాడు. అతని మాటలేమి వినిపించుకొని వత్సల్, దేవ్ నేను ఇంటికి తొందరగా వెళ్ళాలిరా, అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంది, ఈరోజు ఏదో మాట్లాడాలంట, బహుశా నాకు తిట్ల దండకం ఉందేమో, ఎందుకంటే ఈ మధ్య బాగా లేటుగా వెళ్తున్నాను కదా, కనీసం ఈ రోజైనా కానీ నేను తొందరగా వెళ్ళి అమ్మ తిట్లని నేను కొన్నైనా తప్పించుకోవచ్చు, ఏమంటావు అని అన్నాడు నవ్వుతూ. అందుకు దేవు మాట్లాడుతూ సరే పదరా అని అంటూ అక్కడి నుంచి ఇద్దరు వాళ్ళ ఇళ్ళకు బయలుదేరారు. వత్సల్ ఇంటికి చేరుకునేసరికి రాత్రి 11 అయింది. ఎంత తొందరగా వద్దామనుకున్నా అతనికి వీలు కాలేదు. అతని ఇంటికి చేరేసరికి అందరూ భోజనాలు చేసేశారు. స్వర్ణలతాదేవి గారు మాత్రం హాల్లో కూర్చొని పుస్తకం చదువుకుంటా ఉన్నారు. ఆమె ఆ రోజు ఎలా అయినా సరే వత్సల్తో మాట్లాడాలి అనేసి గట్టిగా ఫిక్స్ అయిపోయారు. అందుకే తన గదిలోకి వెళ్ళి పడుకోకుండా హాల్లో కూర్చొని book చదువుతూ ఉన్నారు. ఇంతలో డోర్ బెల్ సౌండ్ కాగానే ఆమె స్వయంగా వెళ్ళి తలుపు తెరిచింది. అతను వాళ్ళ అమ్మని చూడగానే తలదించుకున్నాడు. ఎందుకంటే దేవ్తో కలిసి అతను డ్రింక్ చేశాడు కొద్దిగా. ఆమె అతన్ని చూడగానే, ఏం వత్సల్, ఏమైంది, ఇంత లేట్ అయింది అని అడిగింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అమ్మా నేను దేవ్తో కలిసి బయటికి వెళ్ళాను కాబట్టి కొంచెం ఆలస్యంగా వచ్చాను అని అన్నాడు తలదించుకొని. సరే అన్నం తిన్నావా అని అడిగింది వాళ్ళమ్మ ప్రేమగా. లేదమ్మా అని అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను అంతలో భోజనం వడ్డిస్తాను అని అంది. అందుకు వత్సల్, పర్లేదు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమా, నేను వడ్డించుకుంటా అని అన్నాడు. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, పిల్లలు ఎంత పెద్దగా అయినా కానీ తల్లికి చిన్నపిల్లల్లాగానే కనిపిస్తారు. సరే కానీ ఎందుకు తలదించుకొని మాట్లాడుతున్నావు? తప్పు చేసినప్పుడు మాత్రమే మనం తలదించుకోవాలి అని అంటూ ఆమె కిచెన్లోకి వెళ్ళిపోయింది. వత్సల్ ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేసరికి వాళ్ళమ్మ డైనింగ్ టేబుల్ మీద అంతా సర్ది ఉంచింది. అతను ఫ్రెష్ అయ్యి వచ్చినా కానీ అతని ముఖంలో కళ లేకుండా పోయింది. అప్పుడు స్వర్ణగారు మాట్లాడుతూ, వత్స ఏమైంది నీకు? ఏదైనా సమస్య ఉందా? ఆ ముఖంని అద్దంలో ఒకసారి చూసుకో, ఎంత మారిపోయావో చూడు. ఏదైనా ఉంటే నాతో చెప్పు, లేదా సౌమ్యలతో చెప్పు, అంతేకాని నువ్వు ఇలా మదన పడిపోకు అని అంటూ ప్రేమగా అతని తల నిమిరింది. అందరికీ చెప్పినట్టు బిజీ, మీటింగ్స్ అని వాళ్ళ అమ్మకి చెప్పలేడు కదా, ఎందుకంటే ఏ కంపెనీ వ్యవహారాలైనా ఆమె దృష్టికి వస్తాయి. అలా అని ధైర్యంగా నిజాన్ని కూడా చెప్పలేడు. అందుకని అలా ఏం లేదమ్మా, ఇక నుండి త్వరగా ఇంటికి వచ్చేస్తాను అని అన్నాడు సిన్సియర్గా. మరి ఇన్ని రోజులు ఎందుకు అంతగా తాగావు? ఏం రీజన్ లేకుండా ఎవరూ అంతగా తాగరు. అలా అని హెవీ డ్రింకింగ్ హ్యాబిట్స్ కూడా మీలో ఎవరికి లేవు కదా. నీలో నువ్వు అలా దేని గురించో మదన పడుతుంటే తల్లిగా నేను తట్టుకోగలనా చెప్పు? పోనీ నా వల్ల నువ్వేమైనా ఇబ్బంది పడుతున్నావా? ఇంకా సౌమిల్ పెళ్లి గురించి బాధపడుతున్నావా? చెప్పా కదా, నేను సౌమిల్ లవ్ గురించి తెలియక అలా చేశాను. బట్ ఇప్పుడు సౌమిల్ ప్రేమించిన అమ్మాయిని ఇంటికి తేకున్నా ఎవరు ఏమీ అనుకోరు. కానీ మూడు ముళ్ళు వేపించుకున్న తన వెనక నడిచి వచ్చిన సృజతిని ఏం చేద్దాం చెప్పు? ఆ అమ్మాయికి అన్యాయం చేయమంటావా చెప్పు? పోనీ నేనేం చేస్తే నువ్వు మామూలుగా ఉంటావో చెప్పు. సౌమిల్ కూడా ఇంతగా బాధపడుతున్నట్టు నేను చూడలేదు. నీతో ఏమైనా చెప్పుకొని బాధపడుతున్నాడో ఏమో. మీ అన్నయ్య బాధ చూడలేక నువ్వు ఇలా తయారవుతున్నావు ఏమో నాకు తెలియదు. బట్ నేను తప్పు చేశాను అనుకుంటా. శిక్ష నాకు కదా ఉండాలి మరి అప్పుడు. మరి నువ్వు కూడా ఎందుకు ఆ శిక్ష భరిస్తున్నావు? సరే, నేను పెళ్ళికి ముందు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. ఈ సమస్యకి పరిష్కారం ఏంటో నువ్వు చెప్పు. అంతేకాని నన్ను నువ్వు ఇలా బాధ పెట్టుకోకు. నేను చూస్తూ అది బ్రతకలేను అని అన్నది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అమ్మా అలాంటి రీజన్స్ ఏం లేవు, ఏదో ఫ్రెండ్స్తో కలిసి అలా జరిగిపోయింది. ఇక ముందు అలా చేయను, మీరు మరీ బాధపడకండి. ఇదిగో మంచినీళ్ళు తాగి వెళ్ళి పడుకోండి ప్రశాంతంగా అని అంటూ తల్లికి మంచినీళ్ళు అందించి ఆమెకు గుడ్ నైట్ చెప్పి తను తన రూమ్కి వచ్చి పడుకున్నాడు. పడుకున్నాడు అన్నమాటే కానీ అతనికి ఎంతకీ నిద్ర రావటం లేదు, ఎందుకో తెలియదు. అతనికి మనసంతా గజిబిజిగా అయినట్టు అనిపించింది. తనలో తాను మాట్లాడుకుంటున్నట్టు ప్రతిదానిలో ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసే నేను ఒక మధ్యతరగతి అమ్మాయివైన నిన్ను మిస్ అవుతున్నానా? నీ గురించి నేను ఆలోచిస్తున్నానా? ఎందుకు ఇలా నువ్వు ప్రతిసారి నా ఆలోచనలోకి వచ్చేస్తున్నావు? దేవ్ తన ఫియాన్సీ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా నువ్వు నా స్మృతిపదంలో మెదలాడుతున్నావు. ఎందుకు? నేను నిన్నెందుకు మర్చిపోలేకపోతున్నాను నాకు తెలియట్లేదు. ఆ రోజు నేను నీ మీద కోరికతోనో కామంతోటో నిన్ను వశపరుచుకోలేదు. అసలుకి అలా ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావటం లేదు. అలా అని నువ్వు నాకు సహకరించావు కాబట్టి, నువ్వు నన్ను రెచ్చగొట్టావు కాబట్టి నేను నీతో కలిశాను అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే నీకంటే అందగత్తెల్ని నేను ఎంతో మందిని చూశాను.
ఎంతోమంది నన్ను ట్రాప్ చేయాలి అని చూశారు. వాళ్ళెవరికీ లొంగని నేను నీకెందుకు లొంగాను? నువ్వు నాకెందుకు సహకరించావు? ఆ సహకారంలో మన కలయికలో ఎక్కడ కోరిక కానీ కామం కానీ లేదు. మరి ఏముంది మన మధ్యలో? ఏముంది? ఎందుకు మనిద్దరం అంతగా దగ్గరయ్యాం? అంటే మన మధ్యలో ఉన్నది ఏమిటి అని ఆలోచిస్తూ, మన మధ్యలో ప్రేమ ఉందా? ఏ అప్పడాల పిల్ల, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నేను నిన్ను ప్రేమిస్తున్నానా? అందుకే మనం ఒకరితో ఒకరు అంతగా ఐక్యమైపోయామా అని అనుకుంటూ, ఎస్, ఇదే నిజమై ఉంటుంది, మా ఇద్దరి మధ్యలో ప్రేమ ఉంది అని వారిద్దరి మధ్యలో ప్రేమ ఉంది అని అనుకోగానే అతని గుండె బలంగా కొట్టుకుంది. అప్పుడు అతని ఆలోచనలోకి రాధిక గుర్తుకు వచ్చింది. ఆమె తన కాలేజీలోనే ఉండేది, కాకుంటే తన క్లాస్ కాదు. అసలు తను తనకి జూనియర్ అయ్యిద్దో సీనియర్ అయ్యిద్దో తన క్లాస్మేట్ అయ్యిద్దో కూడా తెలియదు వత్సన్కి. అతను ఆమెకి ప్రపోజ్ చేద్దాం అని అనుకునేసరికి ఆమె ఆ కాలేజీ నుండి వెళ్ళిపోయింది. అప్పుడు అది ప్రేమ ఆకర్షణ అనేది అతనికి అప్పుడు క్లారిటీ లేదు. అలా అని ఆమె వెళ్ళిపోయాక ఎక్కువగా బాధపడను లేదు. అసలు ఇన్నేళ్లలో ఆమె ఎప్పుడూ అతనికి గుర్తు కూడా రాలేదు. అలాంటిది ఈ అమ్మాయిని చూసిన వద్ద నుండి ఏదో తెలియని ఫీలింగ్ తనని వెంటాడుతుందని తనకి అర్థమైంది. అతని మనసులో నేను అప్పుడే ప్రేమిస్తున్నాను, ఈ విషయం తెలుసుకోవడానికి నాకు ఇంత సమయం పట్టిందా? ఓ ప్రేమంటే ఇంతే ఉంటుందా? అంటే అప్పడాల పిల్ల కూడా నన్ను ప్రేమిస్తుందా? అందుకే ఆమె అంత స్వచ్ఛందంగా నాకు సహకరించిందా? అలాంటి పిల్లని నేను ఎన్ని మాటలు అన్నాను అని అనుకుంటూ, sorry, I'm really sorry Vijju, I love you, I love you so much అని అంటూ ఫోన్ని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె అతనికి ప్రపోజ్ చేయలేదు, అతను ఆమెకి ప్రపోజ్ చేయలేదు. కానీ ఫోన్కి ప్రపోజ్ చేసుకొని ఫోను మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇంకా నెక్స్ట్ అలా మరుసటి రోజు ఉదయం సౌమిల్ బాత్రూంలో నుండి సృజతి సృజతి అని అరుస్తున్నాడు. అతను అంత గట్టిగా ఎందుకు పిలుస్తున్నాడో అర్థం కాక గబగబా చేతులు తుడుచుకుంటూ మెట్లెక్కి గదిలోకి తొంగి చూసింది. అక్కడ అతను లేడు. అతను బాత్రూమ్ డోర్లో నుంచి తలకాయ బయట పెట్టేసి, సారీ, నేను నిన్ను డిస్టర్బ్ చేసినట్టున్నాను, నా టవల్ అక్కడ ఉంది, కొంచెం తెచ్చిస్తావా అని అంటూ సోపంతా ముఖానికి చేసుకొని ఉన్న అతని ఫేసు మళ్ళీ లోపలికి పెట్టేసుకున్నాడు. అందుకు ఆమె మాట్లాడుతూ, ఓ అదా సంగతి, ఎందుకంత గట్టిగా పిలిచారు, ఇంకా మీకేమైందో అనేసి హడలి చచ్చిపోయాను అనుకోండి అని అంటూ అల్మారాల నుంచి ఒక టవల్ తీసుకొని బాత్రూమ్ తలుపు కొద్దిగా కదిపింది.
అంటూ కళ్ళు తెరిచేటప్పటికీ అతని కళ్ళల్లోకి సోప్ వెళ్ళిపోయింది. అతను షవర్ ఆన్ చేద్దాం అనుకొని అటు ఇటు చేతులు తడుముకుంటూ కళ్ళు మూసుకొని ఆమె చెయ్యి పట్టుకొని లోపలికి లాగేశాడు. ఆ హఠాత్ పరిణామానికి ఆమె బిత్తరపోయింది. ఆమె ఒక్క సెకండ్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. షవర్ ఆన్ చేసేసాడుగా అంతలోనే మళ్ళీ షవర్ ఆన్ చేసేటప్పటికీ వర్షపు చినుకుల్లాగా వాళ్ళిద్దరి మీద జడివానలాగా నీళ్లు పడిపోయాయి. ఆ దెబ్బకి స్పృహలోకి వచ్చిన సృజతి, ఏంటండి మీరు చేసిన పని? ఇప్పుడే నేను స్నానం చేసి బయటికి వెళ్ళాను, మళ్ళీ మీరు ఇంతలా నన్ను తడిపేశారు. చూడండి నా చీరంతా అంతా ఎలా తడిచిపోయిందో, మళ్ళీ ఇప్పుడు నేను స్నానం చేయాలా అని అంటూ ముఖం మీద పడ్డ నీళ్లను తుడుచుకుంటూ అంది. అతను కూడా ముఖం మీద నీళ్లు పడేటప్పటికీ ఆ తుంపర్లని తుడిచేసుకుంటూ ఆమె వైపు చూశాడు. ఆమె జలతారు మబ్బులాగా తెల్లని పాలనురగలాగా ఉంది. ఆమెను చూడగానే అతనికి ఒక మైకంలాగా కమ్మింది. ఆ మైకంతోటే ఆమె నునులేత ఎర్రటి పెదాల వంక చూస్తూ ఆమెకి ఇరువైపులా రెండు చేతుల్ని ఆనించి ఆమెకు దగ్గరగా జరుగుతూ తన కాలిగోటితో ఆమె కాలి వేళ్ళని స్పృశిస్తూ ఆమెకు దగ్గరగా జరిగాడు. ఆమె అతను చేస్తున్న చర్యలను చూస్తూ అలానే నుంచుండిపోయింది. చిన్నగా షివరవుతూ కళ్ళు మూసుకుంది. అతను తన పెదాలని ఆమె పెదాలకు దగ్గరగా తెస్తూ ఉన్నాడు. ఇంతలో ఆమె అతని వైపు చూస్తూ ఉంది. ఇంతలో హఠాత్తుగా అన్నయ్యా అన్నయ్యా అని అంటూ బిగ్గరగా అరుచుకుంటూ వత్సల్ రూమ్లోకి ఎంటర్ అయిపోయాడు. ఆ దెబ్బకి ఇద్దరు ఒక్కసారి వాస్తవంలోకి వచ్చేసారు. వచ్చేసి ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా, అన్నయ్య ఎక్కడా, బాత్రూంలో ఉన్నావా, త్వరగా రా, నే కింద అమ్మ అక్క నిన్ను పిలుస్తున్నారు. అవును నేను ఇక్కడే స్నానం చేసేస్తాను, నా రూమ్లో షవర్ రావట్లేదు అని అంటూ కూర్చున్నాడు. అందుకు సగం స్నానంలో ఉన్న సౌమిల్ బయటకు వచ్చి, ఒరే తర్వాత చేద్దువు కానీ ప్లీజ్ ఇప్పుడు బయటకు వెళ్ళరా, ఒక్క 5 నిమిషాలు ప్లీజ్ రా అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అరే నేను కాదు బయటికి వెళ్ళాల్సింది, నువ్వు అన్నయ్య బయటికి వెళ్ళాల్సింది, కింద అక్క నీ కోసం వెయిట్ చేస్తుంది, పద పద ఓ స్నానం చేసేసిరా అని, నేను కూడా ఇక్కడే స్నానం చేస్తాను అని అంటూ తన టవల్ మీద వేసుకుంటూ ఉన్నాడు. అందుకు సౌమిల్ కొద్దిగా, అరే ప్లీజ్ చెప్పేది విను, ఒక్క 5 నిమిషాల తర్వాత రారా బాబు అని అన్నాడు. అరే ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు అని అంటూ వెనక్కి తిరిగాడు. అంతలో డోర్ తీసుకొని సౌమిల్ వెనుకనే నుంచొని ఉంది సృజతి. వాళ్ళిద్దరిని చూసి కొంచెం షై ఫీల్ అవుతూ, ఓ సారీ, మీ ఇద్దరు రొమాన్స్ని చెడగొట్టానా, పానకంలో పుడకలాగా వచ్చేసి ఓ సారీ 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 అని అనగానే సౌమిల్ అందరికి తత్తరపడుతూ, అరే అదేం లేదురా, మరి నేను టవల్ మర్చిపోయాను అది తెచ్చిస్తా అని అంటే, ఓ అన్నయ్య నాకు చెప్పకు, ఇలాంటి సీన్స్ నేను చాలా సినిమాలోనూ సీరియల్స్లోనూ చూశాను, కానీ మళ్ళీ నాకు కొత్తగా అదే సినిమా పాత రికార్డ్ క్యాసెట్ ఆన్ చేయొద్దు, సరే నీ పని నువ్వు కంటిన్యూ చేసేయి, 5 నిమిషాలు కాకపోతే 50 నిమిషాలు తీసుకో, as you wish, sorry for the disturbance అని అంటూ అక్కడి నుంచి నవ్వుతూ కిందకి వెళ్ళిపోయాడు. అది చూసిన సృజతికి చెప్పలేనంత సిగ్గు ముంచుకొచ్చేసింది. ఇంకా ఆమె అతని వంక చిరుకోపంగా చూస్తూ ఉండగా సారీ అని అన్నాడు. అందుకు ఆమె చూస్తూ సారీ ఎందుకు అని అంటూ ఇంకా తన బట్టలు మార్చుకోవడానికి అటు ఇటు చూస్తుంటే అది అర్థం చేసుకున్న సౌమిల్, సరే నేను స్నానం మీరే ఫస్ట్ నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నేను ఇలానే ఉంటాలే అని అన్నాడు. అందుకు ఆమె పర్లేదు నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను, మీరు వెళ్ళండి స్నానానికి అని అంటూ ఉంది. ఇలా ఇద్దరు వాదించుకుంటూ ఉన్నారు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకునేదానికి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను ఈ సిరీస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు. కొంచెం టైమింగ్స్ అటు ఇటు కావచ్చు, కొంచెం వర్క్ వల్ల, ఓకేనా? అండ్ ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియజేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే ఇలాంటి స్టోరీస్ వినడం ఇష్టం ఉంటే వాళ్ళకి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.